నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు మేము బయటకు ఊరు వెళ్తున్నాం అనమాట. బస్సులో వెళ్తున్నాము. అది మధ్యలో ఆపుతారు ఎక్కడైనా కానీ, కానీ తింటాకి ఏదైనా ఉంటే బాగుండిద్ది అని చెప్పేసి అప్పటికప్పుడు పల్లీలు స్నాక్స్గా పల్లీలతోటి ఈ మిక్చర్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి వేరుశనగపప్పు, శనగపిండి, కొద్దిగా బియ్యపిండి. ఇది మనం దీంట్లో చాలా రకాలుగా ఉంటాయి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. పచ్చి వేరుశనగపప్పు తీసుకుంటారు, కొంతమంది వేయించినవి తీసుకుంటారు. వేయించినవి తీసుకుంటే తొందరగా బా ఫ్రై అయిపోతాయి, అందుకని మనం కొద్దిగా చూసి తీసుకోవాలి. పచ్చి తీసుకుంటే బాగా డీప్ బాగా అవుతాయి, మనం ఆరాంగా తీసుకోవచ్చు అనమాట. దానికోసం అని చెప్పేసి కొద్దిగా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్యపిండి, కొద్దిగా సాల్ట్. సాల్ట్ కూడా ఎక్కువ వేయటం లేదు నేను, ఎందుకంటే నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను కాబట్టి దాంట్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది. అంటే నేను సాల్ట్లో వేయిస్తాను వేరుశనగపప్పు, అందుకని చెప్పి నేను సాల్ట్ చాలా తక్కువ తీసుకుంటున్నాను. కారం కూడా మనం తినే మోస్తరే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది దీనికి, నేను తీసుకున్న క్వాంటిటీకి. అందుకని చెప్పేసి ఇంకా దీంట్లో మనం గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఓవర్ స్పైసీ అయిపోతుంది. ఎందుకు మనం లైట్గా ఉంటేనే కొద్దిగా తిన్నా కూడా బాగుంటుంది. మనం జర్నీలు చేస్తున్నాం కాబట్టి జర్నీ చేసేటప్పుడు ఎంత లైట్గా ఉంటే స్పైసెస్ అంత మంచిదన్నమాట. అందుకని కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరేపాకు, ఇవన్నీ కూడా ఫ్లేవర్ కోసం అన్నమాట. కరేపాకు కొద్దిగా ముక్కలు ముక్కలుగా తుంచి వేసుకుంటారు, మనం కొద్దిగా కత్తెర పెట్టి కట్ చేస్తున్నాం అనమాట. కొద్దిగా అల్లం చిన్నులపై పేస్టు, ఇది చాలా కొద్దిగా అనమాట, ఎక్కువ వేయకుండా కొద్దిగా, ఎందుకంటే ఇదొక్కటి ఉండాలి, కొద్దిగా స్మెల్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇవన్నీ కలిపి ఇవి ఇవన్నీ కూడా మనం గ్రౌండ్ నట్స్ వేసి కొద్దిగా నీళ్లు పోసి, అంటే మరీ జావుగా కాకుండా కొద్దిగా చేస్తే అదొక రకం టేస్ట్ వస్తుంది, బైండింగ్. అది మరీ గట్టిగాను కరకరలాడుతుంది. అలా కాకుండా ఇలాగా చేసేసి కొద్దిగా నీళ్ళు కలిపి కొద్దిగా కొద్దిగా కలిపి కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఆ గట్టిగా ఉన్నప్పుడు దీనిలో వేరుశనగపప్పు వేసేసి కలబెట్టేస్తే ఏమవుతుందంటే అంతా చాలా నీట్గా పట్టిద్ది వేరుశనగపప్పుకి. అదే విడిగా వేరుశనగపప్పు వేసి దాంట్లో ఇవి వేసి కొద్దిగా కచ్చపచ్చగా చేస్తే కారం ఓ చోట, ఉప్పు ఓ చోట మొత్తం కలవదు అని నా అభిప్రాయం. అందుకని నేను అలా చెయ్యను. ఇలా మొత్తం పిండిలా కలిపేసేసి దీనిలో వేరుశనగపప్పు వేసేసి దానికి అదంతా బాగా పట్టించేసేసి నీట్గా. అదే పచ్చి వేరుశనగపప్పు అయితే బైండింగ్ బాగా అతుక్కుంటుంది, ఎందుకంటే అది వేయించాం కాబట్టి. ఇది ఆల్రెడీ వేయించున్నాం కాబట్టి పొట్టు కూడా పైన ఉండదు కాబట్టి కొద్దిగా బైండింగ్ అవటం ఇదవుద్ది. అందుకని ఈ ప్రాసెస్లో చేస్తే నీట్గా చూసారా అసలు ఎంత బాగున్నాయో వేస్తుంటే. అప్పటికే ఆయిల్ పెట్టేసున్నాను, అందుకని చెప్పి కొద్దిగా తొందరగా ఏగిద్ది అనమాట. ఫస్ట్ ఫ్రై తొందరగా చూసుకొని తీసేయాలన్నమాట.
అదే కొద్దిగా మీరు కలిపి పెట్టుకొని తర్వాత ఆయిల్ బాయిల్ చేసుకుంటే మీడియం మంట, ఇప్పుడు కింద కూడా మీడియం మంట పెట్టుంది, మీడియం మంట మీద కొద్దిగా ఫ్రై చేసుకుని ఇది చాలా తొందరగా ఏగిపోతుంది. అది తీసి పెట్టేసాను, అది తొందరగా ఏగిద్ది అనమాట. ఇలాగ గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా కూడా వేయించుకోవచ్చు. ఏదైనా కానీ అన్నీ కరకరకరలాడుతూనే ఉంటాయి. మనం గోల్డెన్ ఫ్రైలో తీసి పక్కన పెట్టామంటే అది ఆల్రెడీ తీసాక కొద్దిగా కలర్ మారిద్ది అదనమాట. అది ఫస్ట్ చెప్పాను కదా కొద్దిగా ఆయిల్ ముందే వేడెక్కిందని చెప్పి, అందుకని చెప్పేసి అది ఆ కలరు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు కరకరలాడతాయి. మనం డబ్బాలో పెట్టేసేసుకొని చక్కగా ఏ ఊరు వెళ్తున్నా బస్సులో కూర్చొని పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తా కరకర కరకరలాడుతా సౌండ్ చేసుకుంటా తినచ్చు అనమాట. యాక్చువల్గా బస్సు స్నాక్స్కి ఆపుతారు ఎక్కడైనా, కానీ నాకెందుకు అక్కడ నచ్చవు. అక్కడ లేస్ ప్యాకెట్ కూడా దొరుకుద్ది, అది కొనుక్కొని తినాలి. ఎందుకులే అబ్బాయి ఈ గొడవ, బాగుంటుంది అసలు ఎంత తొందరగా ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుంది అట్లా తొందరగా చేసుకుంటే. అందుకని చెప్పేసేసి బాక్స్లో పెట్టుకొని చేసుకొని తీసుకెళ్తున్నాను అనమాట. ఇది మా ఊరి ప్రయాణం కోసం చేసుకున్న గ్రౌండ్ నట్స్ మిక్చర్ అనమాట. బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పైన ఇంకొద్దిగా కారం, కాసిన ఉల్లిపాయలు కట్ చేసి దానిలో వేసుకొని తింటంటే సూపర్ ఉంటుంది. అది అప్పటికప్పుడు ఇంట్లో కూర్చొని తినే వాళ్ళకి. అదే బయటకు వెళ్తుంటే ఇలా తీసుకెళ్ళిపోతేనే చాలు. ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇందాక నేను తింటున్నప్పుడు దాంట్లో కర్ర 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 మన సౌండ్ వచ్చింది అలాగనమాట. అంత క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.